సినిమా ప్రేమికులకు పెద్ద సర్ప్రైజ్. దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి తెరకెక్కిస్తున్న అతి ప్రతిష్టాత్మక చిత్రం ఇప్పుడు అధికారికంగా వారణాసిగా ఖరారైంది. ఈ చిత్రంలో మహేష్ బాబు, ప్రియాంక చోప్రా మరియు ప్రీతి సుకుమారన్ ముఖ్య పాత్రలో కనిపించనున్నారు. శనివారం రాత్రి హైదరాబాద్ లోని రామోజీ ఫిలిం సిటీలో గ్రాండ్ గ్లోబల్ ట్రైలర్ ఈవెంట్ నిర్వహించి సినిమా టీజర్ ను భారీ స్క్రీన్ పై ప్రదర్శించారు. టీజర్ లో మహేష్ బాబు రుద్ర పాత్రలో కనిపించిన ఫస్ట్ లుక్ అభిమానులను ఉట్టిపడేసింది. ఈ లాంచ్ తర్వాత మేకర్స్ టీజర్ ను సోషల్ మీడియాలో కూడా విడుదల చేసి అభిమానుల్లో భారీ ఊహాగానాన్ని రేపారు. ఈ టీజర్ ను చూసిన సినీ ప్రముఖుడు నాగార్జున అక్కినేని కూడా మెచ్చి ఫిలింలోని స్టన్నింగ్ విజువల్స్ గురించి అభిమానంగా చెప్పక తగ్గలేకపోయారు. ఎస్ఎస్ రాజమౌళి కథ telling, Mahesh Babu crazy look, star cast తో వారణాసి వచ్చే కాలంలో సినిమా ప్రేమికుల కోసం ఒక బిగ్గెస్ట్ ఎంటర్టైనర్ గా నిలుస్తుందనే ఆశాకలతో ఉంది.